15వ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించిన పార్టీ శ్రేణులు. స్థానిక ఎర్రకాలువ వంతెన దిగువలో ఉన్న స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించి పార్టీ జెండా ఎగురవేసి పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని శ్రేణుల మధ్య డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా సరే ప్రజల యొక్క మద్దతుతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడుతుందని తెలియజేశారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని వచ్చిన పార్టీ శ్రేణులకి అనపర్తి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో స్వీట్స్ పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెడ్డి కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ సత్తి రామకృష్ణారెడ్డి, రాంబాబు, బిక్కవోలు మండల కన్వీనర్ పోతుల ప్రసాద్ రెడ్డి, అనపర్తి సర్పంచ్ శ్రీమతి వారా కుమారి, చింతారామారావు, సోమరాజు, చిన్న వెంకటరెడ్డి, అనపర్తి మండల సోషల్ మీడియా కన్వీనర్ దుర్గారెడ్డి, ఇబ్రహీం మరియు అధిక సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పర్లేదు పర్లేదు. అంటే రాజశేఖర రెడ్డి విగ్రహం కూడా పర్లేదు పర్లేదు పర్లేదు. ఇంకా నేను వెళ్ళను.
ఈ పక్క నుంచి ఇలా పక్క వచ్చేలా.
నేను వెళ్ళను.
అది బాగా వస్తుంది.
బ్లాక్ వచ్చేసింది.
తినవా?
తినే తినే.